Hi, hello, welcome to our channel Vizag Lo Ma Lathakka.
Lathakka.
ఏం చేస్తున్నారు? మీ ఇంట్లో కూడా డెకరేషన్ స్టార్ట్ అయిపోయినాయా? మా ఇంట్లో అయితే స్టార్ట్ అయిపోయినాయి. పిల్లలు ఇక్కడ ఫోటోలు తీసుకుంటారని పోజుల కోసం ఇది రెడీ చేస్తాను.
ఆ చెయ్యి ఎవరిదమ్మా? ఇప్పుడు నీకు ఇచ్చిన చెయ్యి.
నాకు ఇచ్చిన చెయ్యి, నాకు ఇచ్చిన చెయ్యి ఎవరిది?
కనుక్కొని గెస్ చేయండి.
నాకు ఇచ్చిన చెయ్యి ఎవరిదో మీరు గెస్ చేయండి. నేమ్స్ కామెంట్స్ చేయండి.
చేతికి సిల్వర్ బ్రాస్లెట్ కూడా ఉంది.
అవును.
అమ్మ, ఇంకా బయట వేయాలి.
అదే తీసి చాలు. సో ఇక్కడికి ఓన్లీ పిల్లలు ఫొటోస్ తీసుకోవడానికి చిన్న పోజ్ కోసం అనమాట ఇది ఇలా.
చిన్న పోస్ కోసం.
చిన్న డెకరేషన్.
అది ఓకే, స్టే ట్యూన్డ్.
డాడీ ఏం చేస్తున్నారు?
ఇదిగో దివిటి తయారు చేస్తాను.
ఆవదం కాదు.
ఆముదం కాదు.
ఓకే.
దివిటి, దివిటి పెద్దలకి.
ఓకే.
అయినా పెట్టినా అక్కడ ప్లగ్ పాయింట్స్ ఒకటి లైట్గా తక్కువ.
అమ్మ ఫోన్లో కాదు.
ఉండరా, ముగ్గేస్తుంది, లేట్ అయిపోయింది ఇప్పటికే.
డాడీ, దెబ్బ తగిలింది చాలు, మళ్ళీ ఇంకో దెబ్బ తగిలించుకో.
నువ్వు పెట్టమన్నాను నేను. దాని గుమ్మంకి నువ్వు పెట్టిమన్నాను నేను. నువ్వైతే గమ్ నీట్ పెట్టేస్తావు.
చికెన్ వెళ్ళిపోతుంది. ఏం తీయో లేరా.
తెలుసా అంట చెప్పాడు.
మరి ఇంకెందుకంటే భయ్యా?
అందరు చూస్తున్నారు మా ఊరంతా, అది భయం.
మీ ఊరు ఊరందరూ.
మొత్తం. మా అంటే నేను కనిపించిందంటే.
నేను బార్డర్ వేస్తాను, ఈ సెంటర్ చూసుకొని నువ్వు వేసుకో, ఓకేనా? నీదే లేటు. మరి ఆరో ఫ్లవర్స్.
ఎన్ని కావాలి?
ఇవి వెలిగించి ఎన్ని ఒలుస్తాను.
రెడ్డి, ఇది అలాగ అమ్మకిచ్చువా? అరే.
ఇదంతా బాల్కనీలో మీకు నిన్నటి వ్లాగ్లో చూపించాను కదా, ఇదంతా బాల్కనీలో అనమాట. నేను స్నానం చేయాలి, ఇంకా స్నానం చేసి తీయాలి. అండ్ ఇక్కడ ఎలా డెకరేట్ చేశాను అనేది చూపిస్తాను. సో ఇలా అయిపోయింది. కష్టజీవి జీవి లైటింగ్స్ అన్నీ పెట్టిండు. ఇగో ఇక్కడ మా రోషి దీపాలకి రెడీ చేస్తుంది. అండ్ ఇవన్నీ ఇంకా రెడీ ఉన్నాయి. అండ్ నిత్తు ముగ్గు
ఆ లైట్స్ బయటికి వెళ్ళి లైట్స్.
తీస్తా. గాయస్, ఇలా సింపుల్గా రెడీ అయ్యాను. ఎలా ఉంది? పట్టు చీర కట్టలేదు ఈసారి, because కొంచెం బాగాలేదు కాబట్టి. సో ఇప్పుడైతే అమ్మవారి దగ్గర రెడీ చేసేసుకుందాం. ఓకే, స్టేచ్యూ.
స్టార్ట్ చేయండి.
మీరు చేసాను.
ఓం ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే.
చూడండి గాయ్స్, దేవికి అమ్మ వ్లాగ్ ఇచ్చేసి నువ్వు నా వ్లాగ్ తీరా.
అదే.
రెడీ.
అది ఉండుండి అప్పుడప్పుడు వస్తుంటది అంతే.
నువ్వు డ్రెస్ చూడు తల్లే.
ఇది ఏం, దీని పేరేంటో తెలియదు గైస్. ఇది ఎప్పుడు ఎవ్రీ ఇయర్ చేస్తాం. చెప్పండి దీన్ని.
తిప్పి తిప్పి దీపావళి. నాది కూడా వర్షి చెప్పేస్తుంది గైస్.
వీటిని తిప్పి తిప్పి దీపావళి అంటారు.
ఆముదం కర్రలతోని పెద్దలకి దారి తీపిస్తాం అనమాట. వాళ్ళు చూస్తారన్నమాట, వచ్చి సంతోషపడతారు, నాకు వెలుతురునిచ్చారు దీపావళి రోజుని అని చెప్పి వాళ్ళు చూసి సంతోషపడి వెళ్ళిపోతారు. పడండి, పడండి.
కింద కాలు కాదు చూసుకుని రాట్ల వాటర్.
ఎలాగా?
అయిపోయి ఇక్కడ చెప్పు.
కొద్దిగా
గైస్ కొంచెం water guys,
కొద్ది వాటర్ అయిపోయింది గైస్. ఇప్పుడు కాలు కడుక్కోవడానికి నీళ్ళు లేవు guys. Please provide water.
please provide some water guys,
No, ఖర్చు అవుతుంది,
please guys.
That's not working.
Not working guys, no guys.
costly water.
Please మగ్గుడు water please. మగ్గుడు water.
No
ఇవ్వండిరా తొందరగా, బాంబులు పేల్చుకోవాలి.
no బకెట్ అది ఎక్కువ కాస్ట్, దాని రెండు వేయలేము
నేను ఇస్తాను.
మీరు వెళ్ళకూడదు కదా.
మేము.
ఎక్కడైనా ఇంట్లో కాదు.
ఏ ఎక్కడనే
Guys పట్టు చీర కట్టలేదు గైస్ నేను ఈరోజు.
గైస్ నా బోడే గైస్. This is లంగావని గైస్.
ఈరోజు నాకు ఇందాకలా రెడీ అయ్యే టైంకి కొంచెం సఫకేట్ అయిపోయి కొంచెం హెల్త్ బాగాలేదు, మళ్ళీ మళ్ళీ కళ్ళు తిరిగినట్టు అయిపోయింది.
ఒకసారి
ఎందుకు పట్టు చీర కట్టి రిస్క్ చేయడం అని చెప్పేసి
నీ బ్లాగ్లో ఒకసారి మా అమ్మని పాపం క్షమించండి గైస్, ఎప్పుడు
రిస్క్ చేయటం.
ఇగో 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 బకెట్ ఇగో ఇగో చాలండి చాలండి వీడు ఇగో.
బాగాలేదు బాగాలేదు అంటున్నాను కదా, కొద్దిగా క్షమించండి. మా అమ్మ నిజంగా బాగోట్లేదు. Excuse me please. కొట్టేసుకోండి, నీళ్ళు ఎక్కడికి పోవు.
తల్లి ముఖ్యం,
తల్లి ముఖ్యమట, తల్లి ముఖ్యం.
జాగ్రత్త. ఇగో జమ్మని వస్తుందండి,
జారు పడతారు, జంబలకిడి జారు బిడ్డ.
చంపలాగదే.
జమ్మలకి జారి పెట్టాయే. అమ్మో ఆయిల్
ఏ నువ్వు జారవు.
అదే అదే
అది తీయాల్సింది. అయ్యో
సాయిరా
జాగ్రత్త రోషి,
నెక్స్ట్ నువ్వేరా.
ఆయిల్ వాటర్ కాదు కదా. జాగ్రత్త రోషి.
అమ్మయ్య అయిపోయింది. క్రాకర్స్కి కాల్చడానికి ఇప్పుడు రెడీ అవుతున్నాం అనమాట. కొంచెం స్వీట్ నోట్లో పెట్టేసుకుందాం. అది రానిలే, దండం పెట్టుకున్నట్టు హ్యాపీ. సో ఇంట్లో పూజ అండ్ దీపాలు వెలిగించడం, ఇంకా ముగ్గులు అండ్ ఇప్పటి వరకు మా సంప్రదాయంలో మేము ఆవదం కర్రలతో ఎలా చేస్తాం ఇవన్నీ కూడా మీరు చూసారు కదా. అండ్ నెక్స్ట్ మనం ఇప్పుడు క్రాకర్స్ కాల్చడానికి వెళ్తాం. అది కూడా నేను మొత్తం పెట్టను, బట్ కొన్ని కొన్ని అయితే యాడ్ చేస్తాను. ఓకే చూడండి, మీ దీవాళీ ఎలా చేసుకున్నారు ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అందరూ సేఫ్గా దివాళీ చేసుకున్నారని చెప్పేసి నేను అనుకుంటున్నాను. సో గైస్ నెక్స్ట్ క్రాకర్స్ దగ్గరికి వెళ్ళిపోదాం. ఓకే స్టే ట్యూన్. వాళ్ళు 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 మరి ఇక్కడ మా ఇద్దరికి మేమే తీసుకుంటున్నాం అనమాట.
ఒక్కసారి నవ్వు మామూలుగా.
సో ఇప్పుడు స్టార్ట్ చేయడానికి ఎందుకు వచ్చాం? ఆల్రెడీ చాలా పెద్ద వర్షం పడింది ఇక్కడ. ఓ దీపాలు కాలుస్తున్నారు.
కింద
ఎస్ గాయ్స్, దాని లాగ్ అది చేసుకుంటుంది గాయ్స్, నా లాగ్
వెలిగించి పడుతుంది.
ఫుల్ ఫుల్ భయం అవుతుంది గాయస్ నాకు.
నేను చేసుకుంటున్నా.
వీళ్ళు ఫస్ట్ 1000 వాళ్ళ పెట్టారు. అమ్మా
ఉండండి గాయ్స్, 1000 వాళ్ళ పెట్స్ వేడే.
ఒరే కొద్ది దూరం పెట్టురా, ఇంకా దూరం పెట్టు, మా మీదకి ఎగురుతాయి.
దూరమే ఉన్నాయి.
నాకు కాకరపోట్లు.
ఇక్కడైతే ఎలాగైనా తీసుకోవచ్చు, అక్కడ పడిపోతుంది.
Bike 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 bike.
మూల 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 మూ ఆ బ్రహ్మే నువ్వు చేరదాని.
నేనా?
ఏయ్ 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 ఏయ్.
జాగ్రత్త జాగ్రత్త. అయ్యా,
హ్యాపీ దీపావళి
నేను పేలుస్తా.
హ్యాపీ దీపావళి. ఇదా హ్యాపీ దీపావళి.
శివ, హ్యాపీ దీపావళి. ఓడి అమ్మ, ఫస్ట్ టైం రా.
ఇది ఎలాగించే అలా పైకి ఇసిరండి,
ఎలా పేల్చాలి?
పడేయండి పడేయండి.
అలా పైకి ఇసిరే బావా.
అబ్బాబ్బా ఆడుకుంటున్నారు అంకులు. అలా జరుగుతుంది మా దీపావళి, ఇంకా నడుస్తుంది. మేమిద్దరమే రెస్ట్ మోడ్లో ఉన్నాం.
నడిపిస్తున్నాం, ఇంకా బాక్స్ అలాగే ఉంది.
అదే బాక్స్ ఇంకా అలాగే ఉంది, ఏం కదలలేదు. నడిపిస్తున్నారు.
వద్దన్నా మీరు.
ఓకే
నా ఫోన్ ఎక్కడుంది?
ఇదిగో ఇగో ఇగో రోషి
నా ఫోన్.
సూపర్.
అయిపోయింది. అది మీదకి వచ్చేస్తుంది చెప్పండి. నా వెనకాల తిరిగి
ఇలా మా దీపావళి అయితే ఈ రోజుకి కంప్లీట్ అయింది. మిగతావన్నీ కూడా మేము ఏమంటారు నాగుల చవితికి దాచేసుకున్నాము. మందుగుండు సామాన్లన్నీ ఉన్నారు.
చాలా చాలా ఉంది.
ఉన్నవన్నీ ఇవి మిగిలాయి. మొత్తం డబ్బా అంతా ఖాళీ అయిపోయింది. ఇక్కడేమో చెత్త.
మనకేంటంటే ఈ రోడ్లో మన ఇల్లులు అవి ఉండవు, ఏముండవు, పీస్ఫుల్గా కాల్చుకోవచ్చు అనమాట. సో అందుకని అని చెప్పేసి ఈ రోడ్లో పెట్టేస్తాము. అట్ లాస్ట్ దీపావళి అయితే కంప్లీట్ అయింది. వెళ్ళిపో వెళ్ళిపో. దీపావళి అయితే కంప్లీట్ అయింది మొత్తానికి. చాలామంది ఇక్కడ కార్లోని తీసుకొని వచ్చేసుకుంటారు ఇక్కడికే. తీసుకొచ్చేసి మొత్తం ఏంటంటే ఇక్కడే కాల్చుకుంటారు ఇదే రోడ్లోని. స్టూడెంట్స్ కానీ ఫ్యామిలీస్ కానీ అందరూ చాలామంది, చాలా కార్లు ఉన్నాయి యాక్చువల్గా ముందుని. మా కార్ అదనమాట. సో అన్నీ కాల్చుకొని హ్యాపీగా ఇళ్ళకి వెళ్ళిపోతాం. ఏ చెత్త ఏమీ ఉండదు ఇంటి దగ్గర, ప్రశాంతంగా ఇక్కడే రోడ్డు మీద అయిపోతుంది అనమాట. అది మొత్తానికి ఇలా అయింది మా దీపావళి ఈ సంవత్సరం. నెక్స్ట్ ఇయర్ హోప్ ఇంకా మంచిగా జరగాలని చెప్పేసి అనుకుంటున్నా. అండ్ అందరూ కూడా మంచిగా దీపావళి చేసుకున్నారని అనుకుంటున్నా. ఈ వ్లాగ్ ఇక్కడితో complete. Thank you so much and love you all. Don't forget to subscribe our channel Vizag Lo Ma Lathakka. Okay, మళ్ళీ నాగుల చవితి రోజు వ్లాగ్ తీస్తాను. ఈ లోపు ఏమైనా ఉంటే మళ్ళీ వ్లాగ్స్ తీస్తాను. Stay tuned.